కెనడా Toronto స్కార్బో తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. భారతీయ సంప్రదాయం ఉట్టిపడేలా జరిపిన ఈ వేడుకకి రెండు తెలుగు రాష్ట్రాల ఎన్ఆర్ఐస్ హాజరై సందడి చేశారు. ఈ కార్యక్రమానికి అతిథిగా కన్జర్వేటివ్ పార్టీ నేత హాజరై టీంకి అభినందనలు తెలియజేశారు.
కెనడా Toronto స్కార్బో తెలుగు అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో వినాయక చవితి ఆ, జరుపుకుంటున్నారు. ఇక్కడ టీం ఇక్కడ ఉన్నారు, టీంతో మాట్లాడి తెలుసుకుందాము. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, ఎట్లా ఎట్లా జరుగుతాయి ఈవెంట్స్ ఈ ఇయర్?
ప్రస్తుతానికి ఇది మన fourth year Scarborough Telugu Association Vinayaka Chavithi celebrations చేయడము. ఇప్పుడు మన రెడ్డి అన్న గారు వచ్చారు మాకు సపోర్ట్ చేయడానికి. ఈయన ఇక్కడ conservative party leader. Yeah.
Sir, ఆ, ఎలా ఉంది తెలుగు వాళ్ళ సెలబ్రేషన్స్ ఇక్కడ చూస్తుంటే?
చాలా బాగుంది. చాలా తెలుగు అసోసియేషన్స్ ఉన్నాయి కానీ స్కార్బ్రోలో ఫస్ట్ టైం నేను చూడడం ప్యూర్ తెలుగు అసోసియేషన్ అది. కీప్ డూయింగ్, బాగా చేస్తున్నారు అంతా, చాలా బాగా చేస్తున్నారు. క్రౌడ్ అంతా చాలా తీసుకొచ్చి ఈ తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వకారణం ఇట్లా చేయడం, అందరినీ దగ్గర ఒక యూనిటీగా చేయడం అనేది. Thank you so much.
ఆ, తెలుగు ఇక్కడ ఉన్న కొత్తగా వచ్చి- వస్తున్న వాళ్ళకి కానీ ఇప్పుడిప్పుడు సెటిల్ అవుతున్న వాళ్ళకి మీ అడ్వైజ్ ఏమి ఇస్తారు ఇన్నాళ్ళుగా ఉన్నట్టుగా?
ఏమున్నాయి అడ్వైజ్, అంతా తెలివైన వాళ్ళే, అంతా చదువుకున్న వాళ్ళే వస్తారు ఇక్కడ, వాళ్ళు తెలిసే వస్తారు కాబట్టి పెద్ద అడ్వైజ్ ఏమి ఇవ్వదలుచుకోలేదు నేను. They all like you know all educated, మంచిగా IT base ఉండే వాళ్ళు వస్తారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు అంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు వస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు చదువుకునే వస్తారు. So they know what they.
ఎలా జ- ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ కెనడాలో ఇలాంటి పండుగ చూడడము?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము మా అమ్మాయి ఇంటికి వచ్చాము కెనడా. ఆ, ఇక్కడ సెలబ్రేషన్ చాలా బాగుంది, చాలా ఆర్గనైజింగ్గా చేస్తున్నారు.
ఇంతమందిని చూడడం మీరు ఎక్స్పెక్ట్ చేసారా ఇక్కడ తెలుగు వాళ్ళు ఇంతమంది ఉండొచ్చు అని?
ఆ, లేదు, చాలా బాగా వచ్చారు చాలామంది. హ్యాపీగా అనిపిస్తుంది చూసి. అందరూ ఇండియాని మరిపించేటట్టున్నారు.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజనం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గణపతి బప్పా.